నేను మీ శ్రీ KRUSHI PUBLICATIONS పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. తొలిసారి మన వీడియో చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. మరి ఇక్కడ dscకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అందరికీ కూడా current affairs, G K and current affairs topic నుంచి మనకి ఖచ్చితంగా ప్రశ్న అనేది రావడం జరుగుతుంది. అది ఎస్జిటి అయినా, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా, ఎవరైనా సరే, అండ్ కానిస్టేబుల్, ఎస్ఐ అభ్యర్థులు ప్రతి ఒక్కరికి కూడా అవార్డ్స్ currentaffairs నుంచి ఖచ్చితంగా ఈ అవార్డ్స్ నుంచి మనకి ఒక క్వశ్చన్ అనేది కంపల్సరీ రావడం జరుగుతుందండి. మనం చెప్పేటువంటి ఈ పద్మ అవార్డ్స్ నుంచి ఒక క్వశ్చన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా రావడం అనేది జరుగుతుందండి. ఎవ్వరు కూడా ఇక్కడ ఈ టాపిక్ నుంచి బిట్ వస్తుందా అనేది డౌట్ అయితే అవసరం లేదు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ టాపిక్ నుంచి అయితే బిట్ అయితే వస్తుందమ్మా. ఎందుకు సార్ ఇక్కడ అంటే మనకి ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఏ సెషన్లో ఎవరికి ఎలాంటి క్వశ్చన్ అడుగుతారో చెప్పలేం కాబట్టి ఖచ్చితంగా ఈ పద్మ అవార్డ్స్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా డ్యామ్ షూర్ రావడం అనేది జరుగుతుందండి. సో దానికి సంబంధించమ్మా ఇక్కడ dsc రాసినటువంటి ఎస్జిటి అభ్యర్థులకు అందరికీ కూడా మన శ్రీ KRUSHI PUBLICATIONS ద్వారా TET two thousand twenty five డిసెంబర్లో జరిగినటువంటి ప్రశ్నాపత్రాలతో కూడిన పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే dsc జూన్లో జరిగిన ప్రశ్నాపత్రాల పుస్తకాలను రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ పుస్తకంలో ఏ పుస్తకం తీసుకున్నా కూడా మరి మీకు సంబంధించి dsc రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరిగిన ప్రశ్నలన్నింటికీ ఉచితంగా ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అనేవి మన యాప్లో మీకు అందుబాటులో ఉన్నాయి. ఆ వీడియోస్ని కూడా మీకు ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుందమ్మా. అండ్ ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ సోషల్ తెలుగు వాళ్ళకి సంబంధించి సపరేట్గా బుక్స్ కూడా ఉన్నాయి ప్రీవియస్ పేపర్లతో. అండ్ మిగతా రిమైనింగ్ సబ్జెక్ట్ వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి అందరికీ కూడా మన దగ్గర ఆ ప్రీవియస్ ప్రశ్నాపత్రాలతో మనకి పుస్తకాలను విడుదల చేయడం జరిగింది. సో కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. Six three double zero eight seven eight four nine seven nine one eight two double eight one two four zero అనే నెంబర్ని అయితే సంప్రదించండి అమ్మా. మరి ఇక్కడ పద్మ అవార్డ్స్ మరి మనం పరిశీలించుకుంటే మరి భారతదేశంలోనే అత్యున్నత పౌర పురస్కారాలుగా మనం చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. సో భారతదేశంలోనే అత్యున్నత పౌర పురస్కారాలు అని చెప్పుకుంటాం. మరి పురస్కారాలు అని మనం పరిశ పరిశీలించుకున్నప్పుడు మొత్తం మనం పరిశీలించుకుంటే భారతదేశంలోనే అత్యున్నత పౌర పురస్కారం ఏంటి నాన్న అని మనం పరిశీలించుకుంటే భారతదేశంలో మరి అత్యున్నత పౌర పురస్కారం ఏంటి సార్ అని ఒక్కసారి ఇక్కడ పరిశీలించుకుంటే మరి భారతదేశంలో అత్యున్నత అత్యున్నత పౌర పురస్కారం ఏంటమ్మా అంటే మొదటి పౌర పురస్కారం ఏంటి నాన్న అంటే భారత రత్న కాదండి, భారత రత్న అమ్మ. మరి భారతదేశంలోనే అత్యున్నత పౌర పురస్కారం ఏంటి నాన్న అంటే భారతరత్న అని చెప్పుకుంటాం. మరి రెండవ అత్యున్నత పౌర పురస్కారం ఏమని చెప్పుకుంటాం సార్ అంటే పద్మ అవార్డ్స్ అని చెప్పుకుంటాం. మరి ఈ పద్మ అవార్డ్స్లో మనం ఇక్కడ తీసుకుంటే పద్మ అవార్డ్స్ అనేవి మనకు సంబంధించి ఇక్కడ ఎన్ని రకాలు ఉంటాయి? మూడు రకాలు ఉంటాయమ్మా. సో పద్మ విభూషణు, పద్మభూషణు, పద్మశ్రీ అని చెప్పుకుంటాం.
మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే భారతదేశంలో మొదటి అత్యున్నత పౌర పురస్కారం అన్నప్పుడు భారతరత్న అన్న. మరి భారతదేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం అన్నప్పుడు ఏంటమ్మా అంటే పద్మ విభూషణ్ అని చెప్పుకుంటామండి. ఏంటి నాన్న? పద్మ విభూషణ్ అని చెప్పుకుంటాం. మరి మూడవ అత్యున్నత పౌర పురస్కారం ఏంటి నాన్న అంటే పద్మభూషణ్ అని చెప్పుకుంటామండి. సో మూడోది ఏంటమ్మా? పద్మభూషణ్ అని చెప్పుకుంటాం. మరి నాలుగవ అత్యున్నత పౌర పురస్కారం ఏంటి నాన్న అంటే పద్మశ్రీ అని చెప్పడం అనేది జరుగుతుందండి. సో ఇది వాటికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అమ్మా. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే ఈ పౌర ఈ పద్మ అవార్డ్స్ అనే వాటిని ఎప్పుడు రెండు వేల ఇరవై ఆరులో అనౌన్స్ చేయడం జరిగింది సార్ అంటే జనవరి ట్వంటీ ఫిఫ్త్ అండి. మరి జాన్ ట్వంటీ ఫిఫ్త్న మరి ఈ పద్మ అవార్డ్స్ని మనకి ప్రకటన చేయడం అనేది జరిగిందమ్మా. ఏంటమ్మా? జస్ట్ ప్రకటన మాత్రమే చేశారండి, వాళ్ళకి సమర్పించలేదు, అంటే ప్రధానోత్సవం అనేది జరగలేదు నాన్న. మరి ఎప్పుడు ప్రధానోత్సవం చేస్తారు సార్ అని పరిశీలించుకుంటే రాష్ట్రపతి గారు మరి ఒక డేట్ ఫిక్స్ చేసి మరి ఆ రోజున వాళ్ళకి ప్రధానోత్సవము అంటే వాళ్ళకి ఆ అవార్డ్స్ని బహుకరించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి. మరి మన భారత రాజ్యాంగం ప్రకారం తీసుకున్నప్పుడు ఏంటన్నా మన భారత రాజ్యాంగం ప్రకారం తీసుకున్నప్పుడు పద్మ అవార్డ్స్ అనేవి గరిష్టంగా ఎంతమందికి ఇవ్వచ్చు సార్ అంటే మరి ఈ ఒక ఫిగర్ అనేది ఉంటుందండి. మరి భారత రాజ్యాంగం ప్రకారం చట్టం ప్రకారం తీసుకున్నప్పుడు ఈ పద్మ అవార్డ్స్ అనే వాటిని ఎంతమందికి ఇస్తారు సార్ అంటే నూట ఇరవై మందికి మించకుండా ఇవ్వాల్సి ఉంటుందమ్మా. ఎంతమందికి సార్? నూట ఇరవై మందికి మించకుండా ఈ పద్మ అవార్డ్స్ అనే వాటిని ఇవ్వాల్సి ఉంటుంది సార్. మరి అయితే మీరు చెప్తున్నారు కదా బాగుంది, మరి ఈ ఇయర్లో వన్ ట్వంటీ క్రాస్ అయింది కదా, మరి మొత్తం వన్ థర్టీ వన్ మెంబర్స్కి ఇచ్చారమ్మా. మరి ఈసారి ఎంత ఇచ్చారు నాన్న? మరి మొత్తం ఈసారి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పద్మ అవార్డ్స్ అనేవి ఎంతమందికి ఇచ్చారమ్మా అంటే మొత్తం వచ్చేసి ఇక్కడ వన్ థర్టీ వన్ మందికి అంటే నూట ముప్పై ఒక్క మందికి ఇవ్వడం అనేది జరిగింది. మరి ఇందులో మనం పరిశీలించుకుంటే సార్ మీరేమో భారత రాజ్యాంగం ప్రకారం నూట ఇరవై మందికి మించకూడదు అన్నారు కదా, మరి వన్ థర్టీ వన్ ఇచ్చారు కదా, వన్ థర్టీ వన్ ఇచ్చారు కదా అంటే ఇందులో ఏంటి సార్ అని మనం పరిశీలించుకుంటే మరి విదేశీయులకి తర్వాత ఏంటి నాన్న అంటే మరణానంతరము కూడా అవార్డ్స్ ఇచ్చింటారండి. ఏంటమ్మా విదేశీయులకి తర్వాత ఏంటమ్మా అంటే మరణానంతరం ఇచ్చినటువంటి వ్యక్తులకి మనం ఇక్కడ కౌంట్ అనేది చేయకూడదండి. మరి ఇది వాటికి సంబంధించి మరి ఆ క్యాల్కులేషన్ ప్రకారం మనకి వన్ ట్వంటీ అనేది క్రాస్ అయితే అవ్వదు నాన్న. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి పద్మ అవార్డ్స్ ఎంతమందికి ఇవ్వడం జరిగింది సార్ అని మనం పరిశీలించుకుంటే నలుగురికి అయితే రావడం జరిగింది. మరి తెలంగాణ స్టేట్ నుంచి ఎంతమందికి ఇవ్వడం జరిగింది సార్ అంటే ఏడు మందికి రావడం జరిగింది. మొత్తం తెలుగు రాష్ట్రాల నుంచి పద్మ అవార్డ్స్ ఎంతమందికి వచ్చాయి సార్ అంటే పదకొండు మందికి రావడం జరిగింది. మరి ఈ పదకొండు అవార్డ్స్ కూడా మరి ఏ అవార్డు సార్ అంటే పద్మశ్రీ మాత్రమే వచ్చాయి, పద్మభూషణ్ కానీ పద్మవిభూషణ్ కానీ రాలేదు. ఆ పదకొండు మంది కూడా ఎవరమ్మా అంటే ఓన్లీ పద్మశ్రీ అవార్డు గ్రహీతలు మాత్రమే చెప్పడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి మరి మొత్తం నూట ముప్పై ఒక్క మంది అని చెప్పుకున్నాం. మరి నూట ముప్పై ఒక్క మందిలో కూడా మరి విదేశీయులకి ఎంతమందికి ఇచ్చారు సార్ అని పరిశీలించుకుంటే ఈ సంవత్సరం గాను విదేశీయులకి ఆరు మందికి పద్మ అవార్డ్స్ ఇచ్చారు. మరి మరణానంతరం చనిపోయిన తర్వాత ఎంతమందికి ఇచ్చారు సార్ అంటే పదహారు మందికి ఇచ్చారమ్మా. సార్ మరి మరణానంతరం అంటే పది సంవత్సరాల కిందట మరణించిన వాళ్ళకి ఇచ్చారా అంటే అలా కాదండి, రీసెంట్ వన్ ఆర్ టూ ఇయర్స్లో మరణించిన వాళ్ళకి మాత్రమే ఈ అవార్డును సమర్పించడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ ఎంత పదహారు తర్వాత ఒక ఆరు అండి. మరి పదహారు ఆరు ఎంత ఇరవై రెండు రెండు మందికి ఇచ్చారమ్మా. ఈసారి మరణానంతరం మరియు విదేశీయులు పొందినటువంటి పద్మ అవార్డు సంఖ్య ఎంత నాన్న అంటే ట్వంటీ టూ అని చెప్పడం అనేది జరుగుతుందండి. మరి మొత్తం ఈ నూట ముప్పై ఒక్క అవార్డులలో ఈ ఇరవై రెండు తీసేస్తే మనకి ఆ వన్ ట్వంటీ కంటే తక్కువగానే రావడం అనేది జరుగుతుంది. మరి ఎంత విదేశీయులు మరణానంతరం కాకుండా పొందినటువంటి పద్మ అవార్డ్స్ గ్రహీతల సంఖ్య ఎంత సార్ అంటే నూట తొమ్మిది మందికి రావడం అనేది జరిగిందమ్మా. ఎంతమందికి నాన్న? నూట తొమ్మిది మందికి రావడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే ఇందులో మనకి పద్మ విభూషణ్ అని చెప్పుకున్నాం, తర్వాత ఏంటమ్మా అంటే పద్మభూషణ్ అని చెప్పుకున్నాం, తర్వాత ఏంటమ్మా పద్మభూషణ్ అని చెప్పుకున్నాం, తర్వాత ఏంటి నాన్న అంటే పద్మశ్రీ అని చెప్పుకున్నామండి. ఏంటమ్మా పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అని చెప్పుకున్నాం. మరి ఇందులో పద్మవిభూషణ్ గ్రహీతల సంఖ్య ఎంత నాన్న అంటే ఐదు అని చెప్పుకుంటామండి. ఎంత నాన్న? ఐదు అని చెప్పుకుంటాం. మరి అదేవిధంగానే ఇక్కడ మనం పరిశీలించుకుంటే మరి పద్మభూషణ్ గ్రహీతల సంఖ్య ఎంత అమ్మా అంటే పదమూడు అని చెప్పుకుంటాం. మరి పద్మశ్రీ అవార్డు గ్రహీతల సంఖ్య ఎంత నాన్న అంటే నూట పదమూడు అని చెప్పడం అనేది జరుగుతుందండి. మనం పరిశీలించుకుంటే మొత్తం గ్రహీతల సంఖ్య నూట ముప్పై ఒకటి, అందులో వచ్చేసి పద్మవిభూషణ్ ఐదు, పద్మభూషణ్ పదమూడు, పద్మశ్రీ వచ్చేసి నూట పదమూడు మంది గ్రహీతలు అయితే పొందడం అనేది జరిగింది. అయితే నూట ముప్పై ఒక్క మందికి పద్మ అవార్డ్స్ అయితే వచ్చాయి. మరి ఇందులో మనం పరిశీలించుకుంటే ఈ నూట ముప్పై ఒక్క మందిలో స్త్రీలు ఎంతమంది ఉన్నారు అని ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగే ఛాన్స్ అనేది ఉంటుందమ్మా. మరి స్త్రీలు ఎంతమంది నాన్న అంటే పంతొమ్మిది మందికి రావడం అనేది జరిగిందండి. మరి ఇందులో పురుషులకి ఎంతమంది సార్ అని పరిశీలించుకుంటే ఆ నూట ముప్పై ఒకటిలో పంతొమ్మిది పోతే ఎంతమంది అయితే మిగులుతారో మరి అంతమంది కంటే నూట పన్నెండు మందికి ఈ పద్మ అవార్డ్స్ అనేవి రావడం అనేది జరిగిందండి. సో తొమ్మిది రెండు పదకొండు ఒకటి మూడు అంటే మొత్తం ఇక్కడ నూట ముప్పై ఒక్క మందికి ఇచ్చారు. మరి ఈ నూట ముప్పై నూట ముప్పై ఒక్క మందిలో పురుషులు వచ్చేసి నూట పన్నెండు, స్త్రీలు వచ్చేసి పంతొమ్మిది మంది, పద్మవిభూషణ్ గ్రహీతలు వచ్చేసి ఐదు, పద్మభూషణ్ వచ్చేసి పదమూడు, పద్మశ్రీ వచ్చేసి నూట పదమూడు. తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి నలుగురు, తెలంగాణ నుంచి ఏడుగురు. మొత్తం వీళ్ళందరూ కూడా ఈ పదకొండు మంది కూడా పద్మశ్రీ అవార్డు గ్రహీతలు మాత్రమే, పద్మభూషణ్ పద్మవిభూషణ్ కాదు ఈ వాటికి సంబంధించి. మరి ఇందులో విదేశీ గ్రహీతలు ఎంతమంది నాన్న అంటే ఆరు మంది. మరి మరణానంతరం ఎంతమంది సార్ అంటే పదహారు మంది. ఇది వాటికి సంబంధించి. మరి ఈ విదేశీయులకు ఇచ్చినవి మరణానంతరం ఇచ్చిన వాటిని మనము కౌంట్ అనేవి చేయకూడదు. మరి పక్కకు పోతే మనకి నూట తొమ్మిది మంది మిగులుతారు. మరి ఇది వాటికి సంబంధించిన సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అవార్డ్స్ని ఐదు మందికి ఇచ్చారు అని చెప్పుకున్నామండి. ఎంతమందికి నాన్న ఈ అవార్డ్స్ ఏంటమ్మా అంటే పద్మవిభూషణ్ అవార్డులని మొత్తం ఎంతమందికి ఇచ్చారు సార్ అంటే ఐదు మందికి ఇవ్వడం అనేది జరిగిందండి. మరి ఐదు మంది ఎవరు సార్ అని మనం పరిశీలించుకుంటే ఒకరు వచ్చేసి ఇక్కడ పి నారాయణన్, ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి నాన్న అంటే కేరళ. మరి లిటరేచర్ లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్లో ఇవ్వడం అనేది జరిగింది. మరి రెండో పర్సన్ ఎవరమ్మా అంటే అచ్యుత నందన్ గారికి ఇవ్వడం జరిగింది. మరి ఏ రాష్ట్రం సార్ అంటే కేరళ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, పబ్లిక్ అఫైర్స్లో ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత కేటీ థామస్, మరి ఇతను కూడా ఏ రాష్ట్ర రాష్ట్రం సార్ అంటే కేరళ రాష్ట్రం. మరి ఎందులో ఇవ్వడం జరిగింది సార్ అంటే పబ్లిక్ అఫైర్స్లో కూడా ఇతనికి ఇవ్వడం జరిగింది. తర్వాత ఎవరమ్మా అంటే ధర్మేంద్ర, మరి ఏ రాష్ట్రం సార్ అంటే మహారాష్ట్ర. ఏ రంగంలో? కళల రంగంలో ఇవ్వడం జరిగింది. మరి ఐదో పర్సన్ ఎవరమ్మా అంటే ఎన్ రాజన్, మరి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, కళలో అంటే ఆర్ట్స్లో ఇవ్వడం అనేది జరిగిందండి. సో ఇది వాటికి సంబంధించి. మరి సార్ మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ యొక్క రాష్ట్రాన్ని అడగచ్చు, వాళ్ళ యొక్క రంగాన్ని కూడా ఎగ్జామ్ మనకి అడిగే ఛాన్స్ అనేది ఉంటుందండి. మరి పి నారాయణన్ ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి? కేరళ. అచ్యుతానంద్ ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి? కేరళ. కేటీ థామస్ ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి? కేరళ. వీళ్ళు ముగ్గురు కూడా ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు అన్నా అంటే కేరళకు సంబంధించిన వ్యక్తులు. పి నారాయణ గారికి లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్లో రావడం జరిగింది. అచ్యుతానందన్ గారికి, థామస్ గారికి పబ్లిక్ అఫైర్స్లో అయితే ఇవ్వడం అనేది జరిగిందండి. మరి ధర్మేంద్ర ఏ రాష్ట్ర ఏ రాష్ట్రం అమ్మా అంటే మహారాష్ట్ర. ఏ రంగం అమ్మా అంటే కళలు. ఎన్ రంజన్ గారు ఉత్తరప్రదేశ్ రాష్ట్రము, ఏ రంగం సార్ అంటే కళలలో ఇతనికి ఇవ్వడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ ఇలా గుర్తుపెట్టుకోవచ్చు నాన్న, చాలా సింపుల్గా గుర్తుపెట్టుకో, జస్ట్ కోడ్ మాత్రమే, జస్ట్ కోడ్ మాత్రమే ఇక్కడ పెట్టుకో. ఏమని సార్ అంటే నారా నంద, నారానంద, నారా లోకేష్ కాదమ్మా, నారానంద. ఏం చేస్తున్నాడు సార్ అంటే Thums Up, Thums T Thomas అని ఇచ్చిండు కదా, కేటీ థామస్ అని ఇచ్చిండు కదా, ఇలా గుర్తుపెట్టుకో. నారానంద థామస్ అంటే థమ్స్అప్ అని గుర్తుపెట్టుకో. మరి ఇలా గుర్తుపెట్టుకో ఏమని, కేరళలో ఉండే ఎవరమ్మా, కేరళలో ఉండే నారానంద, కేరళలో ఉండే నారానంద థమ్స్అప్ తాగుతూ ఏం చేస్తున్నాడమ్మా, థమ్స్అప్ తాగుతూ ఏం చేస్తున్నాడు సార్ అంటే మహారాష్ట్రలో ఉండేటువంటి ఎవరికమ్మా? మహారాష్ట్రలో ఉండేటువంటి ధర్మేంద్రకి ఏం చేస్తున్నాడు సార్ అంటే రంజాన్ శుభాకాంక్షలు చెబుతున్నాడు అని గుర్తుపెట్టుకో. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అమ్మా. ఏమని? కేరళలో ఉండే నారానంద ఏం చేస్తున్నాడు? థమ్స్అప్ తాగుతూ మహారాష్ట్రలో ఉండే ధర్మేంద్రకి ఏం చెప్తున్నాడు? రంజాన్ శుభాకాంక్షలు చెప్తున్నాడు. మరి నిజంగానే హిందువులు హిందువులు రంజాన్ శుభాకాంక్షలు చెప్పుకుంటారా అమ్మ? సో చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇదంతా ఏంది? ఉత్తుత్తగా అని గుర్తుపెట్టుకో. అంటే ఉత్తుత్తగా అంటే ఉత్తరప్రదేశ్ కోడ్కి అనేది ఈజీగా కళ్ళు మూసుకొని మీరు ఆన్సర్ పెట్టచ్చండి. ఏమని సార్ అంటే జస్ట్ ఇలా అంతే మైండ్లో ఫిక్స్ అవ్వాలా. ఏమని? కేరళలో ఉండే ఎవరు? నారానంద ఏం చేస్తున్నాడు? థమ్స్అప్ తాగుతూ ఏం చేస్తున్నాడమ్మా? మహారాష్ట్రలో ఉండే ధర్మేంద్రకి రంజాన్ శుభాకాంక్షలు చెప్తున్నాడు. నిజంగానా? కాదు. ఎలా? ఉత్తుత్తగా అని గుర్తుపెట్టుకుంటే సో క్లియర్ అనేది అవుతుంది. సో కేరళలో ఉండే నారానంద తా అన్న అంటే కేరళ, వీళ్ళ ముగ్గురిది కూడా కేరళ రాష్ట్రం. సో నారా అంటే నారాయణన్, నంద అంటే అచ్యుతానందన్, థమ్స్అప్ అంటే కేటీ థామస్. మరి ఎక్కడుండే అంటే మహారాష్ట్రలోని ధర్మేంద్ర. సో ధర్మేంద్ర ఉత్తుతగా అన్నాం కాబట్టి రంజాన్ అండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. మరి దీనికి సంబంధించి మరికొన్ని వీడియోస్ అనేవి మన ఛానల్లో మీకు అప్డేట్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. సో ఫాలో our channel అండి.